అందరికీ నమస్కారం. రైట్, ఈ వీడియోలో Ho'oponopono గురించి చెప్తున్నాను. ఆల్రెడీ మీరు Ho'oponopono గురించి వినే ఉంటారు. ఎస్, అద్భుతమైనటువంటి హీలింగ్ టెక్నిక్, చాలా అంటే చాలా అద్భుతంగా క్లీన్ అవుతాం. హీలింగ్ ఎంత బాగా జరుగుతుందంటే హాయిగా ఉంటుంది మన యొక్క బాడీకి. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే ఇక్కడ చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. దాన్ని ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఈ క్షణంలో ఎక్స్పీరియన్స్ చేస్తారు. నౌ ఈ మూమెంట్లోనే ఎప్పుడు Ho'oponopono చేసినప్పుడు I'm sorry, please forgive me, thank you, I love you చాలు. ఎంత అద్భుతంగా రిజల్ట్ ఉంటుంది అంటే చాలా అంటే చాలా అద్భుతంగా రిజల్ట్ ఉంటుంది. మన యొక్క ఇన్నర్ చైల్డ్ గురించి నేను ముందు వీడియోలో పోస్ట్ చేశాను. ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అమ్మా నాన్న వేసినటువంటి ఇన్ఫర్మేషన్. దాన్ని ఎలా క్లీన్ చేయాలి అని బాధపడాల్సిన అవసరం లేదు. మనం ఇక్కడ టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం అవేకన్ అయ్యాం. ఇటువంటి విషయాలు తెలుసుకుంటున్నామంటే మనం అవేకన్ అయ్యామని అర్థం, ముందుకు వెళ్తాం అని అర్థం. ఇంకా వెనక్కి రాము, ముందుకు వెళ్ళటమే. ముందుకంటే ఎస్, మనం ఎదుగుతున్నాం, రైట్? అంటే ఎదుగుతున్నామంటే మన గురించి మనం తెలుసుకుంటున్నాం కంప్లీట్గా. మన గురించి మనం తెలుసుకొని మన రియాలిటీని మనం ఎక్స్పీరియన్స్ చేయబోతున్నాం. మనం ఒక హ్యాపీనెస్, మన రియాలిటీ ఒక హ్యాపీనెస్, మన రియాలిటీ ఒక పీస్ఫుల్. దాన్ని ఇన్ని రోజులు మర్చిపోయాం. మన రియాలిటీ అన్న సంగతి మర్చిపోయి బయట వెతుకుతున్న హ్యాపీనెస్ అక్కడ ఉంటుంది, అక్కడ ఉంటుంది, అది చేస్తే నాకు హ్యాపీనెస్ వస్తుంది, ఇది చేస్తే నాకు హ్యాపీనెస్ వస్తుంది, అక్కడికి వెళ్తే నాకు చాలా పీస్ఫుల్గా ఉంటుంది. బయట చూస్తున్నాం, బయట నుంచి రాదు మనకు డబ్బు, బయట నుంచి రాదు. అద్భుతమైనటువంటి రిలేషన్షిప్ బయట నుంచి రాదు. నీకేం జాబ్ కావాలన్నా, మనీ, హెల్త్, కెరీర్, ఫ్యామిలీ ఏదైనా, లవ్ బయట నుంచి రాదు. అక్కడ ఏం లేదు బయట, మన ముందు అక్కడి నుంచి రాదు. ఇక్కడి నుంచి వెళ్తేనే అక్కడి నుంచి మనకు కనిపిస్తుంది. ఫస్ట్ అక్కడి నుంచి మనకు రావాలంటే ఇక్కడ నుంచి వెళ్ళాలి. ఇక్కడ నుంచే వస్తుంది మనకు, మనలో నుంచే మన రియాలిటీని మనం తెలుసుకుంటే చాలు. ఎలా తెలుసుకోవాలి? క్లీనింగ్ ఒక్కటే, క్లీన్ చేసేస్తే మన రియాలిటీ మనకు తెలిసిపోతుంది. జస్ట్ మీరు ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే, ఏ విధంగా చేస్తే ఇన్ఫర్మేషన్ బయటకు వెళ్ళిపోతుంది అనే సంగతి నేను ముందు వీడియోస్లో చెప్పాను. ఆ హౌస్ని క్లీన్గా ఉంచుకోవటం, నాన్ వెజ్ తినకుండా ఉండటం, అండ్ ఆల్సో భయం, బాధలు, వర్రీ, టెన్షన్స్ దీని గురించి డిస్కషన్స్ పెట్టకుండా, వాటి గురించి చూడకుండా, వినకుండా, సో ఇట్లా ఉంటే చాలు అని చెప్పాను.
ఇప్పుడు మీకు ఇమ్మీడియేట్‌గా రిజల్ట్, ఇప్పుడు ఈ క్షణంలో నాకు రిజల్ట్ కావాలండి అని కానీ మీరు అనుకున్నట్లయితే ఎస్ చూడొచ్చు. నాకు ప్రశాంతత కావాలి, నాకు పీస్‌ఫుల్ కావాలి, నాకు దొరకట్లేదు, అది ఎలా దొరుకుతుంది? నేను ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను, దొరకట్లేదు. ఎలా దొరుకుతుంది? ఎస్, Ho'oponopono చేయండి. ఈ క్షణంలో జస్ట్ సైలెంట్‌గా అలా కూర్చొని, జస్ట్ అలా కూర్చొని మీకు మీరు ఎంత పీస్‌ఫుల్‌గా, I mean మీరు ఎలా కూర్చున్నా పర్లేదు, రిలాక్స్‌గా కూర్చోండి జస్ట్ చాలు. మీకు ఎలా కంఫర్టబుల్ అయితే అలా కంఫర్టబుల్‌గా కూర్చొని జస్ట్ ఇలా అనండి అంతే. Ho'oponopono చేయండి. I am sorry, please forgive me, thank you, I love you. ఇలా చెప్తూ ఉండండి, ఇలా చేస్తూ ఉండండి, మీకే రిజల్ట్ తెలుస్తుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వస్తుంది రిజల్ట్, వెంటనే వచ్చేస్తుంది. చేయండి ఒకసారి, చేస్తూ ఉండండి. ఎప్పుడు ఇంకా రాలేదు ఇంకా నో, చేస్తూ ఉండండి, రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది. Ho'oponopono చేస్తుండండి. I am sorry, please forgive me, thank you, I love you. ఒకసారి చేసి ఆపేయటం కాదు, అలానే ఒక 10 టైమ్స్ అలా చేసి ఆపేయటం కాదు, చేస్తూ ఉండండి. ఎంత బాగా హీలింగ్ జరుగుతుంది అంటే మనలో మనం ఇప్పటి వరకు చూసుండమన్నమాట. అంత ఫీల్, అంత హ్యాపీగా, అంత ఫ్రీగా ఉంటుంది ఇక్కడ మీకు, అంత ప్రశాంతంగా ఉంటుంది. ఒక వే కూడా మీకు కనిపిస్తుంది. ఓ ఇటు వెళ్ళాలి నేను అనేది మనకే తెలిసిపోతుంది. ఒకసారి చేయండి, జస్ట్ కూర్చొని చెప్పిన విధంగా I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. So ఇలా చేస్తూ ఉండండి, చూస్తారు మీరే రిజల్ట్. సో ఇదే అనమాట ఈ వీడియోలో ఉన్నటువంటి information. Thank you so much. I am sorry, please forgive me, thank you, I love you.